అబ్బో మామూలుగా దమ్ దమ్ కాదు, చాలా ఇబ్బంది అవుతుంది. ఒప్పుకోలేదు, ఒక టెన్ మినిట్స్ అలా రిలాక్స్ తప్పదు ఇక. Come let's go. అబ్బో చాలా అంటే చాలా చాలా దిగబడుతుంది అసలు. ఇగో చూడండి, మధ్యలో మధ్యలో పడ్డా కూడా ఈ వీడియోలో చూస్తే కనిపిస్తా. చాలా ముసలితో చాలా వస్తుంది. ఆపుకోలేము.
కనీసం నీళ్ళు కూడా తెచ్చుకోలే ఫ్రెండ్స్ మేము.
వాటర్ బాటిల్ కూడా తేలే, మర్చిపోయినా ఆడ ఎట్లా అవుతుంది చూద్దాం. మళ్ళీ ఇంకోటికి అయితే తీసుకొని రావాలి. కింద ఇంకా టూ రెండు మళ్ళీ అవుతుంది. ఆ రెండు మళ్ళీ కొడితే అయిపోతుంది. ఏమో చూద్దాం. వాటర్ అయితే అక్కడ ఉన్నాయి, చెప్తాను అడుగు. అక్కడైతే ఉన్నాయి వాటర్. మళ్ళీ అది తీసుకొని ఆ లాస్ట్కి పోవాలి, ఆ లాస్ట్ కిందకి వెళ్ళిపోవాలి. చూద్దాం, ఒక టెన్ మినిట్స్ అయితే రిలాక్స్, లేకపోతే రాదు నాతో. అట్లా కారిపోతున్నాయి చూడండి, ఇట్లా కారుతున్నాయి. ఇట్లుంటుంది వ్యవసాయం అంటే. హైదరాబాద్లో ఉన్నా కానీ అయిపోయిందా ఏందబ్బా, కష్టపడితేనే ఏదైనా. నేనైతే పోతున్నా.